Mega9 Bhakthi ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనగానే ప్రతి ఇంట నవ్వులు వెలుగులు వచ్చే పండుగ. కులమతాలకు అతీతంగా జరుపుకునే ఏదైనా పండుగ ఉంది అంటే ప్రపంచవ్యాప్తంగా దీపావళి. ఎందుకు దీపావళికి ఇంతటి విశిష్టత, ఏ విధంగా జరుపుకుంటే మనకి శుభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ వివరిస్తారు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్ నాతో పాటు ఉన్నారు. అంతేకాకుండా ఈ మాసంలోనే భగినీ హస్త భోజనం అని చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి? అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలు కలగడానికి ఎందుకు ఇది ప్రాతిపదికగా తీసుకోవడం జరిగింది, దీని వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏమిటి, ఈ విషయాలు కూడా వివరిస్తారు. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. RB Sudha గారిని కూడా మీరు కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్తే మేడం.
నమస్కారం.
భగినీ హస్త భోజనం ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి, ఏ విధంగా చేసుకోవాలి, దానివల్ల వచ్చే శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి?
తప్పక. ఇది కూడా మనకి తెలుసు, గాడ్ ఆఫ్ డెత్ యమదేవుడు అని చెప్పచ్చు. ఆయన సిస్టర్ యమున నది మనం చెప్పుకుంటూ ఉంటాము, ఛాయాదేవికి పుట్టిన వాళ్ళు.
యమున.
సో నది అన్నమాట. చాలా రోజుల తర్వాత యమధర్మరాజేమో యమున దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ చాలా సంబరంగా పెద్ద విందు ఏర్పాటు చేసిందంట. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే తిలకం పెట్టి అంటే పరవేర్పు welcome చేసిందనమాట. సో ఆయన ఏంటంటే చాలా సంతోషించి ఆయన ఏమన్నారు, వరం ఇచ్చారనమాట యమునకి. ఈరోజు ఎవరైతే అంటే బ్రదర్స్ సిస్టర్స్ అంటే బ్రదర్స్ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో వాళ్ళకి లాంజివిటీ అనేది ఉంటుంది. అంటే ఏంటి, ఆయన ఇవ్వవలసింది అదే కదా, గాడ్ ఆఫ్ డెత్ కదా, మరి ఆయన తీసుకుంటాడు.
ఓ.
సో వరం ఏమి ఇవ్వగలడు అంటే లాంజివిటీ అనేది, అంటే బాగుంటారు, లాంగ్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి, ఆశీర్వచనం ఇచ్చారనమాట. సో అందుకోసం ఎప్పటికైనా సరే మనం చూసాం, దీపావళి తర్వాత మూడో రోజు బాయ్ దూజ్ అని చేస్తూ ఉంటారు.
రైట్.
నార్త్ ఇండియాలో చాలా ప్రసిద్ధి అది. అదొకటి. రెండో కారణం ఏంటంటే మనకి ఇదివరకు మిలిటరీయే, అంటే మిలిటరీ అంటే ఏంటి, ఇదివరకు రాజులు ఉండేవాళ్ళు, రాజులతో సైనికులు ఉండేవాళ్ళు, యుద్ధానికి వెళ్ళేవాళ్ళు, ఇవే కదా జరిగేది. ఎప్పటికైనా సరే కొట్టుకోవడమే కదా. సడన్గా ఎవరో ఒక దండ ఎత్తుతారు, మనమేమో రెడీగా ఉండాలి, ఇలాంటివి. ఏదైనా సరే మారణ ఆయుధాలతో ఒక కాలం గడిపే ఒక లైఫ్ అనుకుందాం కాసేపు. సో నెక్స్ట్ వచ్చేది మనకి మిలిటరీ అంటే ఏంటి, మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటికీ చాలామంది మిలిటరీలో జాయిన్ అయ్యేవాళ్ళు. సో అప్పటికైనా సరే మనం రక్షాబంధన్ గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే ఏంటి రక్షాబంధన్ అంటే ఏంటి, మనకి రక్ష అంటే ఏంటి, జాగ్రత్తగా ఉండమని, లాంజివిటీ ఉండాలి అని చెప్పి సిస్టర్ బ్రదర్కి కట్టేది. అలాగే సేమ్ థింగ్ here, నువ్వు ఎక్కడికి వెళ్ళినా బాగుండాలి అని చెప్పడానికి అనమాట. సో బ్రదర్ ఈ టైంలో బాయ్ దూజ్ టైంలో ఎవరైతే బ్రదర్ సిస్టర్ దగ్గరికి వెళ్ళి భోంచేస్తారో లాంజివిటీ కానీ లాంగ్ లైఫ్ కానీ, అలాగే ఏంటంటే బాగుండడం అనేది ఉత్తి లైఫ్ ఉంటే సరిపోదు కదా, అన్నీ బాగుండాలి అని చెప్పడానికి అనమాట.
బాగుంటుంది.
అదొక్కటి కాకుండా ఈరోజు ఎస్పెషల్లీ మనం చూసామంటే బ్రదర్ ఏమో సిస్టర్కి ఇవ్వడం, ఆశీర్వచనం చేయడం అంటే ఇది వరం మనం మాట్లాడుకునేది. ఆశీర్వచనం చేయడం అంటే బట్టలు ఇచ్చిపుచ్చుకోవడం కానీ, ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ, అంటే పుచ్చుకోవడం కాదు, ఇవ్వడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇస్తారు బ్రదర్స్ ఏమో ఇవ్వడం అనేది జరుగుతుంది. బేసికలీ ఏంటంటే సిస్టర్ ఏంటంటే ఎక్కువ వండి పెట్టడం, అంటే రుచిగా వండి పెట్టడం, భోజనం చేయాలి అని, అంటే బాగా welcome చేయడం, అంటే మోస్ట్ ఇంపార్టెంట్ తిలకం పెట్టడం, తిలకం పెట్టి welcome చేయడం అనేది ఇంపార్టెంట్ అయింది ఇక్కడ.
భోజనం చేయాలి అని. ఓకే.
సో welcome చేసి వాళ్ళకి భోజనం పెట్టడం, తృప్తిగా భోజనం చేశారు అని చెప్పడం, బాగా చూసుకోవడం బ్రదర్స్ని. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వస్తాయి, సమ్టైమ్స్ ఫ్యామిలీలు కూడా వస్తారు. అంటే ఏంటి ఆ బంధం ఏంటంటే గట్టిగా ఉండాలి లైఫ్ లాంగ్ అని చెప్పడానికి. అంటే ఏంటి ఎప్పటికైనా సరే ఇటు ఆశీస్సులు ఉండాలి, అటు నుంచి కూడా ఆశీస్సులు ఉండాలి. అంటే ఏంటి పెద్ద చిన్న అనుకుందాం ఒకసేపు. సో ఎవరు పెద్దవాళ్ళు వాళ్ళ ఆశీస్సులు ఇస్తారు, ఇంకోళ్ళు ఏంటంటే సన్నిహితంగా ఉండడం అనేది, కలిసిమెలిసి ఉండాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఇవ్వడం కూడా మనకి ఎప్పుడైనా బట్టలు కూడా ఇవ్వడం మనకి సంప్రదాయమే, హిందూ ధర్మంలో కానీ సనాతన ధర్మంలో కానీ బట్ట అనేది కూడా ఒక అల్లిక మనకి తెలుసు, వీవింగే కదా. సో ఒకరికొకళ్ళు కలిసిమెలిసి ఈ లైఫ్ లీడ్ చేయాలి, ముందుకెళ్ళాలి అని చెప్పడానికి అనమాట. కష్ట సుఖాలు పంచుకోవడానికి మనకి ఎప్పటికైనా సరే తోబుట్టు ఉండడం చాలా గొప్ప వరం, అవసరం కాదు గొప్ప వరం అది.
చాలా అవసరం.
గొప్ప వరం అంటే ఏంటి, వాళ్ళతో సన్నిహితంగా ఉండాలి. ఫ్యామిలీ వచ్చిన తర్వాత కూడా కలిసిమెలిసి ఉండడం అనేది ఈ కాలంలో పెద్ద వరం.
రైట్.
అది కూడా చెప్తున్నాను, ఈ కాలంలో కొంచెం కష్టమే, బట్ ఇదివరకు ఏంటంటే కొంచెం పేషెంట్గా ఉండి ముందుకెళ్ళే వాళ్ళు కనుక సో బాగుండేది అనమాట.
అవును అవును. ఈ కాలంలో కలిసి ఉన్నారు అంటేనే నిజంగా అదృష్టంగా భావించాలి.
అదృష్టం అది, వరం అది అంతే.
రైట్.
సో పెద్దలు ఇచ్చిన వరం అనుకోవాలి. అండ్ ఆల్సో వీళ్ళు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవడం పెద్దల దగ్గర, అది కూడా చాలా మంచిదన్నమాట.
రైట్.
అంటే గ్రాండ్ ఫీస్ట్ అనుకో, ఫీస్ట్ అండ్ ఆల్సో బ్రదర్స్ సిస్టర్స్కి ఇవ్వడం. ఎందుకంటే మా ఇంట్లో కూడా మాకు నార్త్ ఇండియన్స్ ఉన్నారనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు చేస్తారు ఇది, అంటే కొంచెం సన్నిహితం అంకుల్ వాళ్ళు అంటే ఆంటీస్ వాళ్ళు ఉన్నారు.
తీసుకోవడం.
సో ఇదంతా అలవాటు చేస్తారు. బాయ్ దూజ్ ఎప్పటికైనా సరే ఎవ్రీ ఇయర్ మేము చేస్తాం.
రైట్.
సో అలాగే రాఖీ కూడా every year South Indian Brahmins అయినప్పటికీను అన్నీ చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా చేసేవాళ్ళు. సో అలా పద్ధతిగా వచ్చింది. సో బాయ్ దూజ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట వాళ్ళకి. అండ్ ఆల్సో ఏంటి వీళ్ళు చేసే అంటే వాళ్ళకి ఇష్టమైనవి, బ్రదర్కి ఇష్టమైనవి చేసి పెట్టడం కూడా
వండి పెట్టడం చాలా అదృష్టంగా భావించాలి.
అదృష్టమే కదా. So మనకి రా తిను అని పెట్టడమే పెద్ద అదృష్టం ఈ కాలంలో.
okay.
సో ఇదంతా ఇవన్నీ సంప్రదాయాలు చేసినప్పుడు ఏంటంటే మనకి ఇంకా పాజిటివిటీ పెరుగుతుంది, ఎనర్జీ వస్తుంది ఇంకా చెయ్యాలి అని. ఏదైనా అంతే, మన మంచికే కదా. సో ఎప్పటికైనా సరే ఇంకా చేయాలి, ఇంకా ఇంకా వీళ్ళతో కలిసి ఉండాలి, నలుగురితో మాట్లాడాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పడానికే కదా ఇదంతా. ఏంటి, సంతోషంగా చేయవలసిన ఒక కార్యక్రమమే కదా.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు మేడం. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను దీపావళి ఫెస్టివల్ ఏ విధంగా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటే మంచి జరుగుతుంది, అలాగే భగినీ హస్త భోజనం విశేషాలు, ఇక నాగుల చవితి ఏ విధంగా జరుపుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు Mega9 భక్తిలో ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.